Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Sri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అలాగే వచ్చేసి ఆషాఢ మాసం వచ్చేసిందండి. అలాగే క్లియరెన్స్ సేల్స్ వచ్చేసినాయి. క్లియరెన్స్ సేల్ ఆల్రెడీ ఒక 2 or 3 videos already post చేసా, మంచి సక్సెస్ అయినాయి. బట్ ఇవాళ చూపిస్తున్నాయి అయితే మాత్రం మీరు ఎక్కడ ఊహించినవి, ఎప్పుడు ఊహించినవండి, ఎక్కడ దొరకని కలెక్షన్. అలాగే వచ్చేసి ఎక్కడ ఎవ్వరు ఇవ్వని ప్రైస్ అండి. అసలు సూపర్ సూపర్ ప్రైస్ వస్తుంది క్లియరెన్స్ సేల్లో. అలాగే వచ్చి ఫ్రెష్ శారీస్ అండి. అసలు డీటెయిల్స్ ఏంటి ఇవన్నీ కూడా వివరంగా చెప్తానండి. ఒకసారి అయితే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్ చూస్తూ మాట్లాడుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి కలెక్షన్ వచ్చేసి నేను చూపిస్తున్నవన్నీ కూడానండి ఇమిటేషన్ కంచి పట్టు శారీస్ అండి. ఇమిటేషన్లో కూడా వచ్చేసి గ్రేడియేషన్ సూపర్గా ఉంటుందండి. అంటే ఏంటంటే ఒక 10 to 20% మాత్రమే ఇమిటేషన్. ఎందుకంటే మీరు చూస్తున్నారు, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే 1 గ్రామ్ గోల్డ్ అని అలా అమ్ముతున్నారు చూడండి, సేమ్ అట్లాగే ఇమిటేషన్ అంటే ఒక 10 to 20% మాత్రమే ఉంటుందండి. నేను ఒకసారి క్వాలిటీ కూడా చూపిస్తాను. ఇది వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇది బ్లౌజ్ అండి. పళ్ళు కూడా ఏంటంటే మనకి బ్లౌజ్ ఏ ప్యాటర్న్ అయితే వస్తుందో సేమ్ బ్లౌజ్ కూడా అదే ప్యాటర్న్ వస్తుంది. పళ్ళు అదే ప్యాటర్న్ వస్తుంది. సేమ్ రెండు ఒకే ప్యాటర్న్ వస్తాయి. శారీ ఒకసారి చూడండి. ఇదిగోండి శారీ వచ్చేసి ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. అలాగే వచ్చేసి ఒకసారి క్వాలిటీ కూడా దగ్గర నుండి చూపిస్తాను చూడండి. ఇదిగోండి బోర్డర్, కంచి బోర్డర్స్ చూడండి ఒకసారి. కంచి శారీస్ అంటే కంచి శారీసేనండి. అలాగే వచ్చి 20% మాత్రమే ఇమిటేషన్ అండి. నేను ఒకసారి ఇందులో ఉన్నటువంటి collection one by one one by one చూపిస్తానండి. ఇవి వచ్చేసి మనకి శ్రావణ మాసానికి కూడా ఉపయోగపడతాయి. ఓకేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇవైతే మనకి ఫ్రెష్ శారీస్ అండి. అంటే లోపాలైతే కాదు, ఎక్కడ కూడా సూక్ష్మ లోపాలైతే రావు. అలాగే వచ్చేసి ధర్మవరం, I mean Kanchi, ఆ ధర్మవరం అంటాను చూడండి, ఆ టైప్ ఆఫ్ కంచి పట్టులో కూడా వచ్చేసి మనకి ఇవి వీవింగ్ శారీస్ అనమాట. ఇమిటేషన్ కంచి పట్టు అంటే ఇమిటేషన్ కంచి పట్టేనండి. 20% మాత్రమే ఇమిటేషన్ వస్తుంది. అలాగే ప్రతి ఒక్కటి కూడాను ఇదిగోండి ఒకసారి దగ్గర నుండి చూడండి, చూస్తే మీకు షైన్ అర్థమవుతుంది. ఇదిగోండి ఇది రివర్స్లో ఉంది, ఇదైతే కరెక్ట్గా ఉంది, ఒకసారి చూసేయండి. ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్ అండి. అలాగే పళ్ళు, బ్లౌజ్, శారీ నేను క్లారిటీగా చూపిస్తున్నాను, ఎందుకంటే ఇవి మొత్తం ఓపెన్ చేస్తే మనకి ఫోల్డింగ్ ఉండదన్నమాట. సేమ్ వచ్చేసి ఇదిగోండి శారీ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. మీరు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి, మీకు ఈజీగా ఉంటుంది. మనకి పళ్ళు చూస్తే బ్లౌజ్ చూడాల్సిన అవసరం అయితే ఉండదండి, ఎందుకంటే సేమ్ ప్యాటర్న్. ఇప్పుడు మనకి పళ్ళు ఏదైతే వస్తుందో సేమ్ ఇది పళ్ళు అండి, బ్లౌజ్ అదే ప్యాటర్న్ వస్తుంది. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇదిగోండి కంచి బోర్డర్ అంటే కంచి బోర్డరే, అంటే I mean పట్టు అంటే పట్టేనండి. ఇదిగోండి, కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే లోపల కూడా చాలా స్మూత్ ఉంటుందండి వీవింగ్. ఇందాక రివర్స్లో కూడా చూపించాను, అట్లాగే చాలా స్మూత్ ఉంటుంది వీవింగ్. బట్ కాకపోతే కొంచెం వెయిట్ అయితే ఉంటాయండి. కంచిపట్టు అంటే కంపల్సరీ వెయిట్ ఉండకుండా రావు, దానితో ఇమిటేషన్ కాబట్టి కొద్దిగా వెయిట్ అయితే ఉంటాయండి. ఇది పళ్ళు పాట అండి. పళ్ళు బ్లౌజ్ ఇందాకట్లాగా నాలుగు పొరల మీద అట్లా చూపించండి, ఎందుకంటే బ్లౌజ్ లేకపోయినా పళ్ళు శారీ అర్థం అవ్వాలి కదా. ఓకే, ఇలా వస్తుందండి శారీ ప్యాటర్న్ అయితే. పళ్ళు ఇందాక చూపించాను కదండి, పళ్ళు బ్లౌజ్ వచ్చి ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది. ఇదే సేమ్ ప్యాటర్న్లో మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. ఓకే, ఒక్కసారి క్వాలిటీ చూడండి, అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రైజింగ్కి ఈ శారీస్ అనేది నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అండి. క్లియరెన్స్ సేల్ అంటే క్లియరెన్స్ సేలే, వితౌట్ ప్రాఫిట్ అనమాట. అసలుకి కొత్త స్టాక్ క్లియరెన్స్ సేల్ అనేది ఫస్ట్ టైం అండి. ఎందుకు అంటే రేపు రాబోయే శ్రావణ మాసానికి మీరందరూ ప్రిపేర్డ్గా ఉంటారని. ఇదిగోండి బ్లౌజ్ పళ్ళు ఒకే ప్యాటర్న్ వస్తుంది, శారీ ఒక ప్యాటర్న్, సేమ్ శారీ ఇది. 1 by 1 1 by 1 ప్రతి ఒక్కటి కూడా అలాగే చూపిస్తున్నానండి. మీరు కూడా చూసి నచ్చితే మాత్రం వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. ఇమిటేషన్ కంచిపట్టు శారీస్ అనమాట. 20% మాత్రమే ఇమిటేషన్ ఉంటుందండి. ఎందుకంటే మీకు ప్రైజింగ్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇవన్నీ కూడా వచ్చి 1090 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఓన్లీ 1090, 1090 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. కావాల్సిన వాళ్ళైతే వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. మొత్తంగా అయితే ఓపెన్ చేయడం లేదు, ఎందుకు అంటే ఫోల్డింగ్ పోతే మీకే బాగుండదండి. ఫస్ట్ వన్ సారీ అంతా ఓపెన్ చేశాను, అన్నీ అలాగే ఓపెన్ చేసామనుకోండి ఫోల్డింగ్ పోతుంది, అందుకని అనమాట. నెక్స్ట్ వన్ అండి. కాంబినేషన్స్ అయితే మాత్రం మంచిగా ఉన్నాయండి. అంటే ఎప్పుడూ వచ్చే కాంబినేషన్స్ కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఓకే, ఇది వచ్చేసి పర్పుల్ కలర్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదండి ఈ కాంబినేషన్ అయితే. Okay, next one. Wow, super అంటే సూపర్గా ఉన్నాయి కాంబినేషన్స్ అయితే. ఒకసారి చూసేయండి. ఏదో ఒకసారి అది ఇవ్వండి. ఇదిగోండి ఫోల్డింగ్తో మనకి ఇట్లా ఉంటుందండి సారీ వచ్చి. ఇదిగోండి ఫోల్డింగ్తో పట్టు అంటే పట్టు. ఇదిగోండి ఫోల్డింగ్తో ఇలా వస్తుంది మనకి, పైనుంచి ఇలాగే వస్తుంది జనరల్గా అయితే. మనం వీడియో కోసం అయితే అన్నీ ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. ఇప్పుడు మీ ముందు అది ఓపెన్ చేస్తాను. ఇవన్నీ ఫ్రెష్ శారీస్ అండి, not damages అనమాట. ఓకే, శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. బోర్డరు పళ్ళు, కాకపోతే బిగ్ బోర్డర్స్ కొన్ని ప్రిఫర్ చేయలేదండి, కొన్ని మాత్రమే ప్రిఫర్ చేశాను. ఎందుకంటే ఈ మధ్య ఎక్కువగా బిగ్ బోర్డర్స్ వద్దంటున్నారు, అడగటం లేదు. సో అందుకని. ఓకే, ఓకే, పళ్ళు బ్లౌజ్, I mean పళ్ళు బ్లౌజ్ ఒకేలా ఉంటుంది కాబట్టి పళ్ళు పార్ట్ చూస్తే మనం బ్లౌజ్ చూడక్కర్లేదండి, అందుకని నేను చూపించడం లేదు. ఇంకా మళ్ళీ ఫోల్డింగ్ పోతే ఇబ్బందిగా ఉంటుంది. మంచి కాంబినేషన్ అండి, Rama green and pink colour combination చాలా చాలా బాగుంది. ఓకే, సూపర్ కాంబినేషన్స్ అన్నమాట. ఓకే,
టైం పట్టింది. వీడియో తీస్తున్నా చదువుకోవాలా.
నెక్స్ట్ వన్ అండి. ఓకే, మనకి శ్రావణ మాసంలో వచ్చి అమ్మవారికి పెట్టుకోవడానికైనా కానండి, మనం కట్టుకోవడానికైనా కూడా యూజ్ అవుతాయి. ఫ్రెష్ శారీస్ కాబట్టి పెట్టుకోకుండా ఉండడానికైతే ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. పెట్టుబడికి బాగుంటాయి, అలాగే అమ్మవారికి కట్టడానికి కూడా బాగుంటాయండి. అంటే కొంతమంది ఏంటంటే గుడిలో విగ్రహాలు కట్టని కూడా అడుగుతారనమాట. సో దానికైనా కూడా సూపర్గా ఉంటాయి. శ్రావణ మాసానికైతే ముందే ప్రిపేర్ అయిపోండి, అంత బాగున్నాయి కలెక్షన్ అయితే మాత్రం. కొంచెం హెల్త్ ఇష్యూస్గా ఉందండి, అందుకే కొంచెం మాటలు తడబడుతున్నాయి, బాగా జలుబు చేసింది, అందుకే వీడియోస్ కూడా ప్రాపర్గా లేవు. ఓకే ఓకే, సూపర్ అండి, చాలా బాగున్నాయి కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా క్లాసీగా ఉన్నాయండి. నార్మల్గా ఎరుపు తెలుపు నలుపు అలా కాకుండా పేస్టల్ కలర్స్ తోటి కాంబినేషన్స్ తోటి మనకి కంచిపట్టు saris. Okay,
బాగానే
next one. Okay, wow, సూపర్గా ఉందండి. లైట్ కలర్ అండి, లైట్ గోల్డిష్ కలర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఇది ఒకటి చూపించి ఆపండి, హైట్గా ఉంది, క్లారిటీ లేదు. ఓకే, ఓకేనండి, కంటిన్యూ చేద్దాము. నెక్స్ట్ వన్ అండి. ఓకే, లైట్ ఆరెంజిష్ కలర్ అండి. ఆరెంజిష్ కలర్కి వచ్చేసి మనకి pink colour combination, pink colour అండి. ఇవన్నీ కూడా 1090 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, వితౌట్ ప్రాఫిట్ అండి. జిఎస్టీ కూడా యాడ్ చేసుకోలేదు, నో జిఎస్టీతో వస్తున్న కాస్ట్ అనమాట. అసలు ఒక్క 1 రూపీ కూడా ప్రాఫిట్ రాదు, చెప్తున్నాను కదండి. జిఎస్టీ కూడా రాదు. యాక్చువల్గా ఏంటంటే మనం 5% మనం కొన్నా 5% పెట్టాలి, మనం అమ్మినా 5% కట్టాలన్నమాట.
ఆషాఢ మాసం స్పెషల్.
అవి కూడా లేదండి. అసలు కాస్ట్ మనకి పైన నుంచి, మనకి పైన కంచి నుంచి మనకి ఏ రేట్ అయితే వచ్చిందో ఆ రేట్కి అయితే ఇస్తున్నాను. సూపర్ కలెక్షన్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. వావ్, సూపర్గా ఉందండి కాంబినేషన్ అయితే మాత్రం. ఇందాక కూడా సేమ్ కాంబినేషన్లో వేరే డిజైన్ వచ్చింది. ఓకే, ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అనమాట అండి, ఫ్రెష్ అనమాట. నేను ఓన్గా సెలెక్ట్ చేసుకొని తెచ్చుకున్న శారీస్ అండి. డిజైన్స్లో కూడా నేను ఓన్గా సెలెక్ట్ చేసుకొని తెప్పించుకున్న శారీస్ అనమాట. కాబట్టి డిజైన్స్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా బాగుంటాయి. అంటే నార్మల్గా ఉండవు అనమాట. అంటే కొంచెం బాగోలేదనుకోండి కాంబినేషను, ఈ కలర్ మ్యాచింగ్ బాగాలేదంటే అది ఆపేస్తాను. కాబట్టి బాగున్నవి మాత్రమే మీ వరకు వస్తాయండి. నేను తెప్పించుకోవడం కూడా అలాగే తెప్పించుకున్నాను. ఒక్కొక్క డిజైన్కి వచ్చేసి మనకి 4 to 6 colour matchings వచ్చినాయి.
నెక్స్ట్ వన్ అండి. అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడండి, బాటిల్ గ్రీన్కి, అది బాటిల్ గ్రీన్ కూడా కాదండి, టిష్యూ స్టైల్ ఉంది శారీ వచ్చేసి. ఇదిగోండి, టిష్యూ స్టైల్ ఉందన్నమాట. ఓకే, మార్కెట్లో వచ్చి 2500 పైన అమ్ముతున్నారండి ఇవన్నీ కూడాను. హాఫ్ రేట్ కూడా కాదండి, 40% అంటే 60% డిస్కౌంట్ వస్తుంది మీకు. మార్కెట్లో 2500 తక్కువైతే లేదండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఓకే, అసలు ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. అంటే మనకి blue colour and orange colour అనమాట. వావ్, సూపర్గా ఉంది కాంబినేషన్ అయితే అద్దరిపోయిందండి. నెక్స్ట్ వన్ కలెక్షన్ వచ్చేసి ఒక 50 to 60 saris, only 60 saris మాత్రమే ఉన్నాయి. త్వరపడండి, చాలా చాలా తొందరగా అయితే అయిపోతాయండి. వెంట వెంటనే అయితే త్వరపడండి. Okay, next one. Okay okay, last one అండి. Okay, bottle green and pink colour combination, ever green combination అండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.